పరవశాన్ని నే మునిగి నిన్ను చేరినాము, అండగా నీవుండి మము పెంచినావు. మరువగలను ఎన్నటికీ నీ ప్రేమను, మరువలేను ఎప్పటికీ ఆ రూపము. పరవశాన్ని నే మునిగి నిన్ను చేరినాము, అండగా నీవుండి మము పెంచినావు. తండ్రి కరుణగాంచిన కొరత ఉన్నదా, ఆ తల్లి ప్రేమ చూసిన ఆకలున్నదా? తండ్రి కరుణగాంచిన కొరత ఉన్నదా, ఆ తల్లి ప్రేమ చూసిన ఆకలున్నదా? మరువగలను ఎన్నటికీ నీ ప్రేమను, మరువలేను ఎప్పటికీ ఆ రూపము. పరవశాన్ని నే మునిగి నిన్ను చేరినాము, అండగా నీవుండి మము పెంచినావు. భూమి గాలేమిటో పలుకుచున్నది, ఆ తండ్రి మహిమలు చూడమన్నది. భూమి గాలేమిటో పలుకుచున్నది, ఆ తండ్రి మహిమలు చూడమన్నది. మరువగలను ఎన్నటికీ నీ ప్రేమను, మరువలేను ఎప్పటికీ ఆ రూపము. పరవశాన్ని నే మునిగి నిన్ను చేరినాము, అండగా నీవుండి మము పెంచినావు. మరువగలను ఎన్నటికీ నీ ప్రేమను, మరువలేను ఎప్పటికీ ఆ రూపము. సుఖ దుఃఖాలేమిటో తెలియకున్నయి, క్షణము విడిసి ఆనందం వెళ్ళకున్నది. సుఖ దుఃఖాలేమిటో తెలియకున్నయి, క్షణము విడిసి ఆనందం వెళ్ళకున్నది. మరువగలను ఎన్నటికీ నీ ప్రేమను, మరువలేను ఎప్పటికీ ఆ రూపము. పరవశాన్ని నే మునిగి నిన్ను చేరినాము, అండగా నీవుండి మము పెంచినావు. పరవశాన్ని నే మునిగి నిన్ను దోసినాము, అండగా నీవుండి మము పెంచినావు.
హాయ్.
హాయ్. అజిత ఛానల్ ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నా.